అందరికీ నమస్కారం. sri Latha devotional facts ఛానల్కి స్వాగతం. లక్ష్మీదేవి ఈ విధంగా చెబుతున్నారు, ఇంట్లో ఉండే ఈ 5 వస్తువులని ఎవరికి ఎప్పుడు ఇవ్వకూడదు. లక్ష్మీ తల్లి చెప్పిన మాట ఏమిటంటే, ఇంట్లోని ఈ 5 వస్తువులను ఇతరులకు ఇస్తే భయంకరమైన దరిద్రం వస్తుంది. ఇప్పుడు మీకు లక్ష్మీదేవి తల్లి యొక్క ప్రాచీన కథను చెబుతాను. ఈ కథ ద్వారా ఇంట్లో ఉండే ఒక స్త్రీ ఎలాంటి వస్తువులను మంచివారికి కూడా మీకు తెలుస్తుంది. ఆడపిల్లలు ఈ వస్తువులను ఇతరులకు ఇస్తారో లక్ష్మీదేవి తల్లి వారి ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. కాబట్టి ఈ కథను మీరు పూర్తిగా వినండి. ఎందుకంటే అసంపూర్ణమైన జ్ఞానం ప్రమాదకరం. ఎవరు ఈ కథను వింటారో లక్ష్మీదేవి తల్లి వారి ఇంటిని ధన సంపదలతో నింపుతుంది. అయితే ఇంకెందుకు ఆలస్యం, కథను ప్రారంభిద్దాం. భక్తితో లైక్ చేయండి మరియు కామెంట్ బాక్స్లో జై శ్రీ మహాలక్ష్మి అని కామెంట్ రాయండి. దీని ద్వారా లక్ష్మీదేవి ఆశీర్వాదం మీ అందరికీ కలుగుతుంది. ఇది పూర్వకాలం నాటి మాట. మధ్య దేశంలో ఒక చాలా అందమైన నగరం ఉండేది. ఆ నగరంలో సుకన్య అనే స్త్రీ తన భర్తతో అత్తమామతో కలిసి ఒక ఇంట్లో నివసించేది. ఆమె ఒక పతివ్రత, సత్యం, ధర్మాన్ని పాటించేది. ఇంటి పనులను ఎప్పుడూ చక్కగా చేసేది. ఈమె స్వభావం దయతో కూడుకున్నది. ఎప్పుడు ఇతరులకు సహాయం చేసేది. సుకన్య భర్త ఒక వ్యాపారి. ధాన్యాల దుకాణాన్ని అతను నడిపేవాడు. సుకన్య తన భర్తను చాలా ప్రేమించేది. సుకన్య ప్రతిరోజు భర్త కంటే ముందే లేచి తన ఇంటి ఆవరణాన్ని శుభ్రం చేసేది. తర్వాత బయట వాకిట్లో ఎంతో చక్కని ముగ్గు వేసి అలంకరించేది. తర్వాత తన ఇంటిని శుభ్రం చేసేది. తర్వాత స్నానం మొదలైన కర్మలను ముగించుకొని తులసి మొక్కకు నీరు పోయడం, తర్వాత దేవతలకు పూజ చేయడం చేసేది. ఈ విధంగా ప్రతిరోజు ఆమె తన నిత్య కర్మలను చేసేది. సుకన్య ఎప్పుడూ ఇతరులను అవమానించలేదు. అందరితోనూ చక్కగా మాట్లాడేది. అందరూ ఈమెను చూసి సాక్షాత్తు లక్ష్మీదేవి దైవిక గుణాలు కలిగిన మహిళ అనేవారు. వీటితో పాటు దాన ధర్మాల విషయం వచ్చినప్పుడు ఈమె ఎప్పుడూ వెనుకడుగు వేయలేదు. ఇంటి ద్వారం ముందు ఎవరు వచ్చినా దానం చేయకుండా వెనక్కి పంపేది కాదు. ఆమె ద్వారం నుండి ఖాళీ చేతులతో ఎవరు వెనక్కి వెళ్ళేవారు కాదు. ఆకలితో ఎవరైనా వస్తే కడుపు నింపుకొని వెనక్కి వెళ్ళేవారు. వారంతా ఆమెకు ఆశీర్వాదం ఇచ్చేవారు. అంతేకాకుండా సుకన్య పొరుగువారికి కూడా సహాయం చేసేది. అవసరమున్న వారికి ఏమాత్రం ఆలోచించకుండా సహాయం చేసేది. అందువల్ల పొరుగువారు కూడా ఆమెకు ఎక్కువ గౌరవాన్ని ఇచ్చేవారు. ఆ ప్రజలు ఇలా అనేవారు, సాక్షాత్తు అన్నపూర్ణేశ్వరి దేవి ఈమె రూపంలో జన్మించింది. అందరూ ఈమె గురించి మంచిగానే మాట్లాడుకున్నారు. కానీ ప్రజలు ఈ మాటలు విని సుకన్య ఎప్పుడు అహంకారంతో నడుచుకోలేదు. అందరికీ గౌరవం ఇచ్చి మాట్లాడేది. ఇక్కడ ఒకరోజు ఏమి జరిగిందంటే, పక్క ఇంటి ఒక మహిళ వీరి ఇంటికి వస్తుంది. అప్పుడు సుకన్య ఇలా అంటుంది, చెల్లెలు, నీకు ఏదైనా అవసరం ఉంటే చెప్పు, నేను నీకు ఇస్తాను. అప్పుడు ఆ మహిళ ఇలా అంటుంది, మా ఇంటికి చాలామంది అతిథులు వచ్చారు. నేను భోజనం వండుతున్నాను. అందువల్ల నాకు రొట్టెలు చేయడానికి రొట్టెల పీట మరియు పెనం కావాలి. కొద్ది సమయం వరకు ఈ వస్తువులను నాకు నువ్వు ఇస్తే నాకు చాలా సహాయం అవుతుంది. పని పూర్తయిన తర్వాత నేను నీకు తిరిగి ఇచ్చేస్తాను అని ఆ మహిళ చెబుతుంది. సుకన్య ఈ విధంగా అంటుంది, అయ్యో చెల్లెలా, ఇప్పుడు నాకు రొట్టెలు చేసే పెనం మరియు పీట అవసరం లేదు. నువ్వు వాటిని తీసుకొని వెళ్ళు. తర్వాత సుకన్య వంటగదికి వెళ్ళి రొట్టెలు చేసే పెనం, పీటను తెచ్చి ఆ మహిళకు ఇస్తుంది. ఆ మహిళ వాటిని తీసుకొని ధన్యవాదాలు తెలిపి అక్కడి నుంచి తన ఇంటికి వాటిని తీసుకొని వెళ్తుంది. కొద్ది సమయం తర్వాత మరొక స్త్రీ సుకన్య ఇంటికి వస్తుంది. సుకన్య ఆమెను కూడా ప్రేమతో స్వాగతిస్తుంది. రండి చెల్లెలు, మీకు ఏమి కావాలో చెప్పండి అని అంటుంది. అప్పుడు ఆ స్త్రీ ఇలా చెబుతుంది, నా ఇల్లు చాలా చెత్తతో నిండిపోయింది. నా ఇంటిని శుభ్రం చేసుకోవడానికి నా దగ్గర ఏమీ లేదు. అందువల్ల నేను నీ దగ్గర చీపురు అడగడానికి వచ్చాను. నీకు ఏ సమస్య లేకపోతే మీ ఇంట్లో ఉండే చీపురు నాకు ఇవ్వు. నేను నా ఇంటిని శుభ్రం చేసుకొని తిరిగి ఇచ్చేస్తాను. ఇక్కడ సుకన్య ఏమాత్రం ఆలోచించకుండా తన ఇంట్లో ఉండే చీపురును ఆ మహిళకు ఇచ్చి పంపుతుంది. కొద్ది సమయం తర్వాత మరొక స్త్రీ సుకన్య ఇంటికి వస్తుంది. సుకన్య ఆమెను కూడా చాలా ప్రేమతో స్వాగతిస్తుంది. సుకన్య ఇలా అంటుంది, మీకు ఏ కారణంతో మా ఇంటికి వచ్చావు? నీకు ఏదైనా కావాలంటే నిస్సంకోచంగా అడుగు, నేను సహాయం చేయడానికి ప్రయత్నిస్తాను. అప్పుడు ఆ వచ్చిన స్త్రీ ఇలా చెబుతుంది, ఓ సుకన్య, నువ్వు చాలా దయ కలిగిన దానివి. నేను నీ గురించి చాలా మాటలు విన్నాను. నువ్వు అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. అందువల్ల నేను నీ దగ్గర చిన్న సహాయం అడగడానికి వచ్చాను.
సుకన్య ఈ విధంగా అంటుంది, సంకోచించకండి, ఏది కావాలన్నా అడుగు. నా దగ్గర ఉంటే నేను నిరాకరించను. ఖచ్చితంగా నేను నీకు సహాయం చేస్తాను. తర్వాత ఆ స్త్రీ ఇలా చెబుతుంది, నా కూతుర్ని చూడటానికి వరుడి వైపు వారు వస్తున్నారు. అందువల్ల నాకు ఒక చింత ఉంది. వేసుకోవడానికి నా దగ్గర ఏ నగలు లేవు. నా కూతురికి ఏమి ఇవ్వాలి? ఆమె దగ్గర వేసుకోవడానికి మంచి బట్టలు కూడా లేవు. అందువల్ల దయచేసి నాకు కొద్దిగా నగలు బట్టలు అప్పుగా ఇవ్వండి. కేవలం ఒకటి రోజులు చాలు. వరుడు చూసి తిరిగి వెళ్ళగానే మీ నగలు వస్త్రాలు తిరిగి ఇస్తాను. పక్క ఇంటి మహిళతో ఈ మాటను విని సుకన్య ఈ విధంగా అంటుంది, కేవలం ఇంత చిన్న విషయమై నువ్వు చింతించకు. నీ కూతురు నాకు చెల్లెల్లాంటిది. నేను ఆమెకు సహాయం చేస్తాను. ఇప్పుడు నేను నీకు నా నగలు వస్త్రాలు ఇస్తాను. వీటిని ధరించిన తర్వాత నీ కూతురు రాజకుమారిలా కనిపిస్తుంది. తర్వాత సుకన్య ఇంటి లోపలికి వెళ్ళి తన ఆభరణాలు వస్త్రాలు తెస్తుంది. పక్క ఇంటి మహిళకు ఆ చీర నగలు ఇస్తుంది. ఆమె సంతోషంగా అవన్నీ తీసుకొని వెళ్ళిపోతుంది. తర్వాత సాయంత్రం అవుతుంది. మళ్ళీ మరొకరు సుకన్య ఇంటికి వస్తారు. సుకన్య ఆమెను కూడా చాలా ప్రేమతో స్వాగతిస్తుంది. రండి, ఏ కారణంతో నా ఇంటికి వచ్చావు అని అడుగుతుంది. నేను నీకు ఎలా సహాయం చేయను? నీకు ఏదైనా కావాలంటే నిశ్చితంగా చెప్పు, ఖచ్చితంగా నేను నీకు సహాయం చేస్తాను. పక్కింటి ఆవిడ ఇలా చెబుతుంది, ఓ సుకన్య, నువ్వు చాలా దయ కలిగిన వ్యక్తివి. నువ్వు అందరికీ సహాయం చేస్తున్నావు. అందువల్ల నేను కూడా నీ దగ్గరకు వచ్చాను. నా బిడ్డ ఆకలితో కూర్చుంది. దానికి ఇవ్వడానికి పాలు లేవు. అందువల్ల నేను నీ దగ్గర డబ్బు అడగడానికి వచ్చాను. కొద్దిగా పాలు దొరికితే పెద్ద సహాయం అవుతుంది. సుకన్య ఇలా అంటుంది, ఇందులో పెద్ద విషయం ఏముంది? ఇప్పుడు నేను పాలు తెచ్చి ఇస్తాను, ఇక్కడే ఉండు. తర్వాత సుకన్య వంటగదికి వెళ్ళి పాలు తెచ్చి ఆ చిన్నారికి ఇస్తుంది. అప్పుడు ఆ చిన్నారి సంతోషంగా ఆ పాలు తీసుకొని తన ఇంటికి వెళ్ళిపోతుంది. ఈ విధంగా సుకన్య తన పొరుగు వారందరికీ సహాయం చేస్తుంది. తర్వాత సంతోషంగా తన ఇంటి పనులను చేసుకోవడానికి సిద్ధపడుతుంది. తర్వాత రాత్రి తన ఇంటికి తన భర్త వస్తాడు. తన భర్తకు తాను నమస్కరిస్తుంది. రాత్రి భర్త భార్య సంతోషంగా పడుకుంటారు. మరుసటి రోజు ఉదయం లేవగానే ఒక చెడ్డ వార్త వారి చెవిన పడుతుంది. ఒక వ్యక్తి పరుగు పరుగున సుకన్య ఇంటికి వస్తాడు. సుకన్య భర్తకు ఈ విషయం చెబుతాడు. ఓ అన్నయ్య, నిన్న రాత్రి ఎవరో మీ దుకాణాన్ని దొంగలించారు. అక్కడ ఎలాంటి ధాన్యాలు కూడా లేవు. సుకన్య భర్త ఆ మాట విని భయపడిపోతాడు.
పరుగు పరుగున వెళ్ళి తన దుకాణాన్ని చూస్తాడు. అక్కడ ఉండే ధాన్యాలన్నీ ఎవరో దొంగలించి తీసుకొని వెళ్ళిపోతారు. దుకాణంలో ఉండి తన భర్త ఎంతో నిరాశ చెంది తన ఇంటికి తిరిగి వస్తాడు. తన భార్య అయిన సుకన్యకు అక్కడ జరిగిన విషయాలన్నీ వివరిస్తాడు. ఆ వార్త విని సుకన్య చాలా దుఃఖంతో ఏడుస్తుంది. సుకన్య ఈ విధంగా అంటుంది, మీరు చింతించకండి, మన ఇంట్లో ఇంకా ఎక్కువ ధన సంపద ఉంది. దీంతో తిరిగి మీరు మీ కొత్త వ్యాపారాన్ని ప్రారంభించవచ్చు. కానీ సుకన్య తన సంపదను చూడడానికి వెళ్ళినప్పుడు అది కూడా పూర్తిగా ఖాళీగా ఉంటుంది. దాంతోపాటు ఉండే నగలు కూడా దొంగిలించబడి ఉంటాయి. దీన్ని చూసి సుకన్య చాలా దుఃఖపడుతుంది. ఇదంతా ఎలా జరిగిందో ఆమెకు తెలియదు. సుకన్య భర్త ఆమె మీద చాలా కోపం చేసుకుంటాడు. తర్వాత అడుగుతాడు, సుకన్య నిజం చెప్పు, మన ఇంటి లోపల ఉన్న నగలు డబ్బు అంతా ఎక్కడికి పోయింది? సుకన్య ఇలా చెబుతుంది, స్వామి నేను ఇంట్లోనే ఉన్నాను. నగలు ధన సంపద అంతా ఈ కబోర్డ్లోనే ఉంది. దీన్ని ఎవరు దొంగిలించారో నాకు తెలియదు. దయచేసి మీరు శాంతంగా ఉండండి. మనం ఏదైనా ఉపాయం ఖచ్చితంగా వెతుకుదాం. సుకన్య భర్త ఈ విధంగా అంటాడు, నువ్వు నిలబడి వేరే వాళ్ళని ఇంటికి పిలిచి ఇదంతా వాళ్ళకి ఇచ్చివేస్తావు. ఇది దాని ఫలితమే. వాళ్ళలో ఎవరో ఒకరు మన ఇంట్లో ఉండే ధన సంపద అంతా దొంగిలించారు. కోపంతో సుకన్య భర్త ఎలా పడితే అలా మాట్లాడుతాడు. అత్త కూడా వచ్చి తిట్టిపోతుంది. ఇక్కడ ఈ విధంగా అంటారు, నిన్న పక్క ఇంటి వారికి ఇంట్లో ఉండే వస్తువులన్నీ ఇచ్చివేస్తావు. ఆలోచించకుండా అందరికీ సహాయం చేస్తూ ఉంటావు. అలాంటి దాని దగ్గర ఎవరో ఒకరు ధన సంపదను దోచుకున్నారు. ఇంట్లో ఉండే వారందరూ సుకన్యను చెడు మాటలు అంటారు. తర్వాత సుకన్య తన భర్తకు ఒక మాట చెబుతుంది, మీరు చింతించకండి, నేను నా నగల్లో కొద్దిగా పక్క ఇంటి ఆవిడకు ఇచ్చాను. నేను ఆమె నుండి తిరిగి తీసుకువస్తాను. తర్వాత సుకన్య ఆ పేద మహిళ ఇంటికి వెళ్తుంది. కానీ ఆ ఇంట్లో ఎవరూ ఉండరు. ఆ స్త్రీ కూడా ఆ సుకన్య నగలను తీసుకొని ఆ ఇంటిని విడిచి పారిపోయి ఉంటుంది. సుకన్య నిరాశ చెంది తిరిగి ఇంటికి వస్తుంది. తన భర్తకు అన్ని విషయాలు చెబుతుంది. దీనితో భర్త కోపం ఇంకా పెరిగిపోతుంది. సుకన్య భర్త ఈ విధంగా అంటాడు, ఓ సుకన్య, నువ్వు పెద్ద మూర్ఖురాలివి. నీ కారణంగానే మన ధన సంపద, ఐశ్వర్యం, సిరి సంపద అంతా పోయింది. నీ దాన ధర్మాల అలవాటు కారణంగానే మనకు ఈ కష్టం వచ్చింది. ఇంకా ఇప్పుడు ఈ ఇంట్లో ఉండకు, నువ్వు ఈ క్షణమే ఇంటిని విడిచి వెళ్ళిపో అని సుకన్యను అంటాడు. మిమ్మల్ని విడిచి నేను ఎక్కడికి వెళ్తాను? నాకు ఈ ప్రపంచంలో వేరే ఎవరూ లేరు. మిమ్మల్ని విడిచి ఎక్కడికి వెళ్ళాలి?
సుకన్య భర్త ఈ విధంగా అంటాడు, నువ్వు ఎక్కడికి కావాలన్నా వెళ్ళు, కానీ ఇప్పుడు నువ్వు ఈ ఇంట్లో ఉండడం సాధ్యం కాదు. నీ కారణంగానే మనం నాశనం అయ్యాము. ఇంకా నువ్వు ఈ ఇంట్లో ఉంటే అంతా నాశనం అయిపోతుంది. సుకన్య తన భర్తకు చేతులు జోడించి వేడుకుంటుంది. స్వామి, ఇలా చెప్పకండి. నేను ఏ తప్పు చేయలేదు. మీరు లేకుండా నేను బ్రతకలేను. కానీ సుకన్య భర్త ఆమె మాటలు ఏమీ వినడు. ఆమెను ఇంటి బయటికి నెట్టివేస్తాడు. తర్వాత ఈ విధంగా అంటాడు, ఇప్పుడు నువ్వు అక్కడి నుండి తిరిగి వెళ్తూ మళ్ళీ రాకు. కావాలంటే ఏదైనా నదిలోకి దూకు, కానీ ఇప్పటి నుండి నాతో పాటు ఈ ఇంట్లో నువ్వు ఉండకు. తర్వాత సుకన్య కన్నీరు పెట్టుకుంటూ తన భర్త ఇంటిని విడిచి వెళ్ళిపోతుంది. సుకన్య లక్ష్మీదేవి తల్లి గుడికి వెళ్తుంది. లక్ష్మీదేవి తల్లి ముందు కూర్చొని ప్రార్థన చేస్తూ ఈ విధంగా చెబుతుంది, ఓ తల్లి, నా ఏ తప్పు కారణంగా నా పరిస్థితి ఇలా అయింది. ఓ మహాలక్ష్మి, ప్రతిరోజు నిన్ను మిమ్మల్ని పూజిస్తున్నాను, కానీ మీరు నా ఇంటిని విడిచి వెళ్ళిపోయారు. నేను ఏ తప్పు చేశానో దయచేసి నాకు తెలపండి అమ్మ. ఎందుకు మీరు నా మీద ఇంత కోపంగా ఉన్నారు అంటే భర్తను అంగీకరించకపోతే నేను కూడా బ్రతికి ఉండను. అంటే నా కారణంగానే నా భర్త పరిస్థితి ఇలా అయితే నేను బ్రతికి ఉండడానికి నాకు ఏ అధికారం లేదు. ఇంత ఎక్కువగా చేసి సుకన్య తన ప్రాణత్యాగం చేయడానికి నది దగ్గరికి వెళుతుంది. నది దగ్గరికి వెళ్ళి సుకన్య లక్ష్మీదేవి తల్లిని ప్రార్థన చేస్తుంది. లక్ష్మీ తల్లి, ఇప్పుడు నేను ప్రాణత్యాగం చేయడానికి బయలుదేరాను. అంటే నా వల్ల నీ పూజలు ఏదైనా లోపం ఉంటే నన్ను క్షమించు. నేను నా భర్త లేకుండా బ్రతికి ఉండలేను. అందువల్ల నేను ఈ నదిలో దూకి నా ప్రాణత్యాగం చేస్తాను అని అంటూ సుకన్య నదిలో దూకబోతుంది. అప్పుడు సాక్షాత్తు లక్ష్మీదేవి అక్కడ ప్రత్యక్షమవుతుంది. లక్ష్మీదేవి సుకన్యకు ఈ మాట చెబుతుంది. ఆగు సుకన్య, ఓ నా కూతురా, నువ్వు ఏమి చేయబోతున్నావు అని లక్ష్మీదేవి తల్లి అంటుంది. సుకన్య కళ్ళు తెరిచి చూస్తుంది. లక్ష్మీదేవి తల్లి ఆమె ముందు నిలబడి ఉంది. లక్ష్మీదేవి తల్లి దర్శనం పొంది సుకన్య చాలా సంతోషిస్తుంది. తల్లికి నమస్కరిస్తూ ఇలా చెబుతుంది, లక్ష్మీదేవి తల్లి, నన్ను క్షమించి, నేను చాలా పెద్ద పాపం చేయడానికి బయలుదేరాను. దేవి లక్ష్మి ఇలా అంటుంది, సుకన్య, మనుషులు చనిపోయి తమ ప్రాణాలు తీసుకోవడం చేయకూడదు. ఇది మహాపాపం.
ఈశ్వరుడు ఏ శరీరాన్ని ఇచ్చారో దాన్ని వృధాగా నాశనం చేయకూడదు. సుకన్య ఇలా అంటుంది, తల్లి, నేను ఏమి చేయాలి? నా భర్త నన్ను విడిచిపెట్టాడు. స్త్రీ తన భర్తను విడిచి ఉండకూడదు. నేను భర్తను విడిచి బ్రతికి ఉండలేను. అందువల్లనే నేను ప్రాణం త్యాగం చేయడానికి బయలుదేరాను. దేవి లక్ష్మి ఇలా అంటుంది, ఓ సుకన్య, నాకు అంతా తెలుసు. నీ భర్త నిన్ను ఎందుకు తిట్టాడో కూడా నాకు తెలుసు. ఇదంతా నీ తప్పుల కారణంగానే జరిగింది. నువ్వు తెలియకుండానే కొన్ని రకాల వస్తువులను దానంగా ఇచ్చావు. ఈ ఒక్క కారణం వల్లనే నేను నీ ఇంటికి విడిచిపెట్టాను. ఏ స్త్రీలు తమ ఇంట్లోని ఈ వస్తువులను ఇతరులకు ఇచ్చివేస్తారో నేను వారి ఇంట్లో నివసించను. నేను ఆ వస్తువులతో పాటు వారి ఇంటిని విడిచి బయలుదేరుతాను. అప్పుడు సుకన్య ఇలా అంటుంది, ఓ తల్లి, ఆ వస్తువుల గురించి నాకు దయచేసి తెలుపండి. తర్వాత దేవి లక్ష్మి ఇలా చెబుతుంది, ఓ కుమారి, నువ్వు జాగ్రత్తగా విను. నేను కొన్ని వస్తువుల గురించి నీకు చెబుతాను. ఆ వస్తువులు ఏ స్త్రీ అయినా ఇతరులకు ఇవ్వకూడదు. అన్నిటికంటే మొదటి వస్తువు వంట చేయడానికి ఉపయోగించే పీట లేదా కర్రలను ఇతరులకు ఇవ్వకూడదు. రొట్టెలు చేసే పీటను కూడా ఇవ్వకూడదు. ఎందుకంటే వంటగదిలో వీటికి ఎక్కువ ప్రాధాన్యత ఉంటుంది. ఈ వస్తువుల పవిత్రత ఎప్పుడూ ఉండాలి. ఇదే వస్తువుల ద్వారా భగవంతుడైన విష్ణువుకు ప్రసాదం తయారు చేయబడుతుంది. మరియు పీట మీద తయారు చేసిన మొదటి రొట్టెను ఆవుకు తినిపించబడుతుంది. అందువల్ల ఈ వస్తువులను ఎప్పుడూ శుభ్రంగా, సత్యంగా ఉంచాలి. ఇవి ఇచ్చినప్పుడు ఇవి అపవిత్రం కావచ్చు. తర్వాత వీటి వాడకం వల్ల అశుభ ఫలితాలు లభిస్తాయి. అందువల్ల సుకన్య, నువ్వు నీ ఇంట్లో ఉండే రొట్టెలు చేసే పీట పెనం ఇతరులకిచ్చి మొదటి తప్పు చేశావు. ముందుకు లక్ష్మీదేవి తల్లి ఈ విధంగా చెబుతుంది, సుకన్య, ఇప్పుడు నువ్వు వేరే వస్తువు గురించి తెలుసుకో. ఇంకా నువ్వు నీ పక్క ఇంటి ఆవిడకు ఇంట్లో ఉండే చీపురుని ఇచ్చావు. ఏ వస్తువులో నా నివాసం ఎప్పుడు ఉంటుందో, ఏ వస్తువు నాకు అత్యంత ప్రియమైనదో నువ్వు దాన్ని ఇతరులకిచ్చావు. ఇలాంటి స్థితిలో నేను ఇంట్లో ఎలా ఉండగలను? సుకన్య, ఏ స్త్రీ తన ఇంట్లో ఉండే చీపురును ఇతరులకి ఇస్తుందో నేను ఆమె ఇంటిని త్యజిస్తాను. చీపురు వాడకంతో ఇంటిని శుభ్రం చేస్తారు. ఎక్కడ శుభ్రత ఉంటుందో అక్కడ నా నివాసం ఉంటుంది. ఒక మాట గుర్తుంచుకో, ఇంట్లో చీపురును ఎప్పుడు కప్పి ఉంచాలి. చీపురు మీద బయట ఉండే వారి దృష్టి పడకూడదు. చీపురు ఒక అత్యంత పవిత్రమైన వస్తువు. దీనికి కాళ్ళను తాకడం కూడా చేయకూడదు. దీంతో మురికిగా ఉన్న వస్తువులను శుభ్రం చేయకూడదు. లక్ష్మీదేవి తల్లి ఇలా అంటూ, ఓ సుకన్య, నువ్వు మూడవ వస్తువు గురించి తెలుసుకో.
దీన్ని ఒక స్త్రీ ఇతరులకు ఎప్పుడు ఇవ్వకూడదు. అవి ఆభరణాలు. ఒక స్త్రీ తన ఆభరణాలను వేరే స్త్రీకి ఎప్పుడు ఇవ్వకూడదు. నేను ఎప్పుడు ఆభరణాలలో నివసిస్తాను. ఒక మహిళ యొక్క 16 శృంగారాలతో ఆభరణాలకు చాలా పెద్ద ప్రాధాన్యత ఉంటుంది. పెళ్ళైన స్త్రీ తన ఆభరణాలను ఇతరులకు ఇవ్వకూడదు. ఏ స్త్రీ తన ఆభరణాలను ఇతరులకు ఇస్తుందో వారి జీవితంలో పెద్ద దురదృష్టం వస్తుంది. ఓ సుకన్య, ఇప్పుడు నేను నాలుగవ వస్తువు గురించి చెబుతాను. ఏ మనుషులైనా సాయంత్రం అయిన తర్వాత ఎప్పుడూ తెల్లని రంగు వస్తువులను దానం చేయకూడదు. కానీ నువ్వు సాయంత్రం సమయంలో పాలు దానం చేశావు. సాయంత్రం పాలను ఇతరులకు ఇస్తే దురదృష్టం వస్తుంది. సాయంత్రం శుభ్రమైన వస్తువులను ఇతరులకు దానం చేసినప్పుడు మనిషి జీవితంలో దురదృష్టం వస్తుంది. లక్ష్మీదేవి తల్లి ఈ విధంగా చెబుతుంది. సుకన్య, నాకు ఈ వస్తువులన్నింటి గురించి తెలిసింది. వీటిని ఎప్పుడు దానం చేయకూడదు. ఈ వస్తువులను ఇతరులకు అప్పుగా లేదా ఉపయోగించడానికి ఇవ్వకూడదు. సుకన్య ఇలా అంటుంది, లక్ష్మి తల్లి, నా వల్ల పెద్ద తప్పు జరిగింది. నాకు ఈ విషయాలు తెలియవు. దయచేసి నన్ను క్షమించండి. నాకు ప్రాయశ్చిత్తం చేయడానికి ఉపాయం చెప్పండి. దేవి లక్ష్మి ఈ విధంగా చెబుతుంది. సుకన్య, నువ్వు ఇప్పటికే ప్రాయశ్చిత్తం చేశావు. అందువల్ల తిరిగి నువ్వు నీ ఇంటికి వెళ్ళు. నీకు నీ సంపూర్ణ ధన సంపద తిరిగి ఇస్తాను. ఇది చెప్పగానే లక్ష్మి తల్లి అదృశ్యమవుతుంది. తర్వాత సుకన్య లక్ష్మీదేవి తల్లికి ధన్యవాదాలు తెలుపుతుంది. ఆ స్థలం నుండి ఇంటికి వైపు వెళ్తుంది. దారిలో తన భర్త ఆమెను వెతుకుతూ ఉండటం కనిపిస్తుంది. అతను దగ్గరకు వచ్చి క్షమాపణ కోరుతాడు. ఓ సుకన్య, నన్ను క్షమించు. నాకు చాలా చెడు జరిగింది. నువ్వు సాక్షాత్తు దేవికి సమానమైన దానివి. లక్ష్మీదేవి తల్లి కృపతో మనకు ధన సంపద వైభవం తిరిగి లభించింది. ఎవరైతే మన ధన సంపదను దోచుకున్నారో వారు తిరిగి మనకు ఇచ్చారు. నీ పేరు మీద క్షమాపణ కూడా కోరారు. ఈ మాట విని సుకన్య చాలా సంతోషించింది. తన భర్తతో పాటు తిరిగి ఇంటికి వస్తుంది. లక్ష్మీదేవి తల్లి కృపతో తిరిగి సుఖ సమృద్ధి ఆమె ఇంటికి వస్తుంది. అందువల్ల సుకన్య తన ఇంట్లో ఉండే ఈ నాలుగు వస్తువులను ఇతరులకు ఇవ్వలేదు. మీకు ఈ కథ నచ్చినట్లయితే లైక్ చేయండి మరియు షేర్ చేయండి. కామెంట్ బాక్స్లో జై శ్రీ మహాలక్ష్మి అని కామెంట్ చేసి చెప్పండి. మరొక కథతో మీ ముందుంటాను. Thank you for watching.